హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఈరోజు గోల్డ్ రేటు అంటే ఈరోజు బంగారం ధర, అలాగనే వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తగ్గిన బంగారం వెండి ధరలు. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇవాళ బంగారం వెండి ధరలు స్వల్పంగా తగ్గాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసినట్లయితే ఏడు వందల పది తగ్గి ఒక లక్ష ఇరవై ఐదు వేల నూట ముప్పైకి చేరింది. అలాగనే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర ఆరు వందల యాభైకి పతనమయ్యి ఒక లక్ష పద్నాలుగు వేల ఏడు వందల పలుకుతుంది. అలాగే కేజీ వెండిపై వెయ్యి రూపాయలు తగ్గి ఒక లక్ష డెబ్బై వేలుగా ఉంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దాదాపు ఇవే ధరలైతే ఉన్నట్లుగా తెలుస్తుంది.